అవును, వాళ్ళిద్దరిది ఒకే పార్టీ, అది కూడా అధికార పార్టీ. ఒకరు ఆ పార్టీకి లాయల్ లీడర్, మరొకరు వేరే పార్టీ నుంచి వచ్చిన జూనియర్ నేత. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒకటైన ఆ నేతలు చెరో గ్రూపులా విడిపోయారా? తనకు తిరుగులేదనుకున్న ఆ దిగ్గజ నేతకు భంగపాటు తప్పదా? సదరు నేతకు సొంత పార్టీలోనే చిక్కులు తప్పటం లేదా? వచ్చే ఎన్నికలే లక్ష్యంగా పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన ఆ యువనేత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా? ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరుకు తెరలేచిందా?
కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గం రాజకీయాల్లో కామారెడ్డి అనగానే ఠక్కున గుర్తుకొచ్చే పేరు షబ్బీర్ అలీ. 5 సార్లు ఇక్కడి నుంచి అసెంబ్లీకి పోటీ చేసి 2 సార్లు గెలిచారు. ఉమ్మడి రాష్ట్రానికి 2 సార్లు మంత్రిగా పనిచేశారు. ఒకసారి ఉప ఎన్నికల్లో ఎల్లారెడ్డి నుంచి, గత ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేశారు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా కొనసాగుతున్నారు షబ్బీర్ అలీ. అయితే గత కొంతకాలంగా Congress పార్టీలో జరుగుతోన్న పరిణామాలపై ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. 40 సంవత్సరాలకు పైగా ప్రత్యక్ష పరోక్ష రాజకీయాల్లో పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు సదరు నేత. అయితే ప్రస్తుతం ఆయనకు ప్రతికూల పరిస్థితులు వెంటాడుతున్నాయి. గతంలో పార్టీలో ఏనాడూ కూడా ఇలాంటి పరిస్థితి చూడలేదని తన సన్నిహితుల దగ్గర ఆందోళన వ్యక్తం చేసినట్టు సమాచారం. కామారెడ్డి Congress పార్టీలో ఏకఛత్రాధిపత్యం సాధించిన షబీర్ ఇలాఖాలో ప్రస్తుతం ఆయన కోటలు బీటలు వారే పరిస్థితి ఏర్పడిందట. తాజాగా పీసీసీ ప్రకటించిన జనరల్ సెక్రటరీ పదవులు కామారెడ్డిలో కొత్త రాజకీయ చర్చకు ఆజ్యం పోసింది. పీసీసీ జనరల్ సెక్రటరీ పదవులకు షబీర్ అలీ తనతో పాటుగా మరో సీనియర్ నేత బద్దం ఇంద్రకరణ్ రెడ్డి పేరును అధిష్టానానికి సిఫార్సు చేశారట. అయితే ఇంద్రకరణ్ రెడ్డితో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ భర్త చంద్రశేఖర్ రెడ్డిని అనూహ్యంగా పార్టీ జనరల్ సెక్రటరీగా నియమించింది పార్టీ అధిష్టానం. గడ్డం చంద్రశేఖర్ రెడ్డి జనరల్ సెక్రటరీగా నియమించడంతో షబీర్ అలీ వర్గం సీనియర్ Congress నాయకులలో కలవరం ఏర్పడింది. 2023 జనరల్ ఎలక్షన్స్లో BRS పార్టీ నుండి బహిష్కరణకు గురై Congress పార్టీలో చేరిన గడ్డం చంద్రశేఖర్ రెడ్డికి పార్టీలో పెద్ద పదవి దక్కడం ఆ పార్టీలో చర్చనీయాంశమైంది. గత కొంతకాలంగా మున్సిపల్ వ్యవహారంలోనే తలమునకలైన గడ్డం తనను ఒక్కసారిగా పార్టీ జనరల్ సెక్రటరీగా నియమించబడడం కొందరికి మింగుడు పడ్డం లేదట. అయితే షబ్బీర్ అలీ అసెంబ్లీ ఎన్నికల్లో 5 సార్లు పోటీ చేసి 2 సార్లు గెలిచి 3 సార్లు ఓటమి పాలయ్యారు. 2023లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తన సొంత నియోజకవర్గం కామారెడ్డి నియోజకవర్గాన్ని రేవంత్ రెడ్డికి త్యాగం చేసి నిజామాబాద్ అర్బన్ నుండి పోటీ చేశారు. బీజేపీ అభ్యర్థి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా చేతిలో ఓటమి పాలయ్యారు. కాగా పోటీ చేసి ఓటమి పాలైన అభ్యర్థులకే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా నియమించారు. దీంతో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుండి షబ్బీర్ అలీ తన కార్యకలాపాలు కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కామారెడ్డిలో పోటీ చేసిన రేవంత్ రెడ్డి బీజేపీ చేతిలో ఓటమి పాలయ్యారు. కొడంగల్లో గెలిచి తెలంగాణకు సీఎం అయ్యారు రేవంత్. దీంతో ఇక్కడ పార్టీ ఇన్ఛార్జి ఎవరినీ నియమించలేదు. కామారెడ్డి నియోజకవర్గం షబ్బీర్ అలీ సొంత నియోజకవర్గం కావడంతో అప్రకటిత Congress పార్టీ ఇన్ఛార్జిగా షబ్బీర్ కొనసాగుతున్నారట. అటు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుండి ఇటు కామారెడ్డి నియోజకవర్గం నుండి షాడో ఎమ్మెల్యేగా షబ్బీర్ వ్యవహరిస్తున్నారనే టాక్ నడుస్తోంది. దీంతో ప్రభుత్వ అధికార అనధికార కార్యక్రమాల్లో ప్రభుత్వ సలహాదారుడు హోదాలో హాజరవుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే అసలు కథ మొదలైంది. రెండు నియోజకవర్గాల్లో కార్యకలాపాలు కొనసాగిస్తోన్న షబీర్కు కళ్లెం వేస్తోందట పీసీసీ. షబీర్ అలీని అర్బన్ నియోజకవర్గం నుండి సాగనంపే ప్రయత్నం జరుగుతున్నట్టు సమాచారం. మరోవైపు గత ఎన్నికల ముందు BRS ను వీడి రేవంత్ రెడ్డి సమక్షంలో Congress లో చేరిన చంద్రశేఖర్ రెడ్డి తనకంటూ ఓ వర్గాన్ని తయారు చేసుకుంటున్నారు. Congress అధికారంలోకి రాగానే కామారెడ్డిలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా ఉన్న తన భార్య గడ్డం ఇందుప్రియను చైర్పర్సన్ పీఠం ఎక్కించారు. BRS నుంచి మున్సిపల్ చైర్పర్సన్స్గా ఉన్న నిట్టు జాహ్నవిపై అవిశ్వాసం పెట్టి పైచేయి సాధించారు. 13 నెలల పాటు మున్సిపల్ చైర్మన్గా కొనసాగారు. కామారెడ్డిలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో షబీర్ అలీకి మున్సిపల్ వైస్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ భర్త చంద్రశేఖర్ రెడ్డికి మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. దీంతో గత కొంతకాలంగా ఈ ఇద్దరు ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారట. మున్సిపల్ చైర్పర్సన్గా పదవి దిగిపోయిన తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో కొంతకాలం కనబడని చంద్రశేఖర్ రెడ్డి పార్టీ పదవుల కొరకు పీసీసీ, ఏఐసీసీ లెవెల్లో పైరవీలు చేశారట. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహకారంతో పదవి తెచ్చుకున్నట్టు సమాచారం. సీనియర్ నాయకులను కాదని ఎలక్షన్కు ముందు పార్టీలో జాయిన్ అయిన వ్యక్తులకు పార్టీ పదవులు అప్పజెప్పారు. దీంతో జిల్లాలో సీనియర్ Congress కార్యకర్తలు, నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. మొదటి నుంచి పార్టీలో ఉన్న కార్యకర్తలకు అన్యాయం జరిగిందని సీనియర్ కార్యకర్తల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పదవుల కొరకే పార్టీ మారుతోన్న వారికి అందలమెక్కించడం ఎంతవరకు సమంజసమని పార్టీ అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నారట Congress కార్యకర్తలు. కామారెడ్డి నియోజకవర్గంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమించబడ్డ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి కామారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో పలు చౌరస్తాల్లో ఏర్పాటు చేసిన హోర్డింగ్స్ కలకలం రేపాయి. నవశకానికి నాంది అనే బ్యానర్తో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మా శకం ప్రారంభమవుతుందని, పాత శకం ముగిసినట్టే అని దీని సారాంశమని Congress కార్యకర్తలు, నాయకులు చర్చించుకుంటున్నారు. షబీర్ అలీకి పెట్టని కోటగా ఉన్న కామారెడ్డి నియోజకవర్గంలోనే సొంత పార్టీ మరో Congress యువనేత రంగప్రవేశం చేయడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా సమాచారం. గత కొన్ని సంవత్సరాలుగా కామారెడ్డి నియోజకవర్గానికి జిల్లా పార్టీ కార్యాలయం అంటూ ప్రత్యేక Congress కార్యాలయం లేదు. షబీర్ అలీ నివాసమే Congress పార్టీ కార్యాలయంగా కొనసాగుతోంది. కానీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి పీసీసీ జనరల్ సెక్రటరీగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన నివాసాన్ని Congress పార్టీ కార్యాలయంగా మార్చడంతో షబీర్ వర్గం జీర్ణించుకోలేకపోతోందట. ఈ విషయంపై షబీర్ అలీ గుర్రుగా ఉన్నట్టు సమాచారం. పైగా కామారెడ్డి నియోజకవర్గం నుండి పీసీసీ జనరల్ సెక్రటరీగా ఇంద్రకరణ్ రెడ్డి, గడ్డం చంద్రశేఖర్ రెడ్డికి పదవులు వరిస్తే ఇద్దరూ కలిసి ఒకే వేదికను పంచుకోవడానికి ఇష్టపడలేదు. ఇంద్రకరణ్ రెడ్డి షబీర్ నివాసంలోనే ప్రెస్ మీట్ పెట్టగా, గడ్డం చంద్రశేఖర్ రెడ్డి ఆయన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టి Congress నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ వేదికలను పాలు పంచుకోవడానికి ఇష్టపడిన ఆ ఇద్దరు నేతలు రేపు పార్టీ ఎదుగుదలకు ఏ విధంగా సహకారం అందిస్తారని Congress క్యాడర్లో చర్చ మొదలైంది. మరోవైపు పార్టీ పదవులు వరించిన సందర్భంగా ఏర్పాటు చేసిన సంబరాల్లో నిజాం సాగర్ చౌరస్తాలో కేవలం గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అనుచరులు మాత్రమే పాల్గొన్నారు. షబీర్ అలీ వర్గం నుండి ఏ ఒక్క నాయకులు, కార్యకర్తలు పాల్గొనలేదు. దీంతో కామారెడ్డి Congress పార్టీలో గ్రూప్ వార్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పైగా కామారెడ్డి నియోజకవర్గంలో షబీర్ అలీ శకం ముగిసిందని గడ్డం చంద్రశేఖర్ రెడ్డి వర్గాలంటున్నాయి. రానున్న ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా Congress పార్టీ నుంచి తానే పోటీ చేస్తానని, అధిష్టానం అండదండలు సంపూర్ణంగా తనకే ఉన్నాయని చంద్రశేఖర్ రెడ్డి బహిరంగంగా చెప్పుకుంటున్నట్లుగా సమాచారం. ఈ విషయంపై షబీర్ అలీ వర్గం ఆగ్రహంతో ఉన్నట్టుగా సమాచారం. కామారెడ్డిలో గ్రూపు తగాదాలు రోజు రోజుకు పెరిగిపోవడంతో క్యాడర్లో గందరగోళం ఏర్పడింది. పీసీసీ అధ్యక్షుడితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఇతర Congress పెద్దలు జోక్యం చేసుకుని కామారెడ్డి కాంగ్రెస్లో ముదురుతోన్న వివాదాలకు స్వస్తి చెప్తే తప్ప స్థానిక సంస్థల ఎన్నికల్లో బతికి బట్టగట్టే పరిస్థితి ఉండదని కార్యకర్తలు మదనపడుతున్నారట. ఏది ఏమైనప్పటికీ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలి, గ్రూపు తగాదాలు పక్కన పెట్టాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి వర్గపోరును పక్కన పెట్టి అందరూ కలిసి పనిచేస్తారో లేదో వేచి చూడాలి.